రెండు వందల నలభై ఆరు పరుగులు. ఫాలో ఆన్ గండాన్ని తప్పించుకోవాలంటే టీమిండియా మొదటి ఇన్నింగ్స్లో చేయాల్సిన స్కోర్ ఇది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
కానీ కంగారు బౌలర్ల దెబ్బకు మన బ్యాటింగ్ విభాగం గడగడలాడింది. వర్షం ఓవైపు, ఆస్ట్రేలియా బౌలర్లు మరోవైపు. బ్రిస్బేన్లో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మూడో టెస్టులో భారత బ్యాటర్లను ఏ దశలోనూ కుదురుకోనివ్వలేదు. కానీ KL Rahul ఎనభై నాలుగు పరుగులు, రవీంద్ర Jadeja చేసిన డెబ్బై ఏడు పరుగుల అసమాన పోరాటంతో టీమిండియా ఫాలో ఆన్ గండాన్ని తప్పించుకోగలదనే ఆశలను పుట్టించింది ఫ్యాన్స్లో. బట్ మధ్య మధ్యలో వర్షం పడుతూనే మ్యాచ్ను డిలే చేస్తూ ఉండడంతో ఆస్ట్రేలియా బౌలర్లు వరుస విరామాల్లో వికెట్లు తీశారు. రెండు వందల పదమూడు పరుగుల వద్ద ఉన్నప్పుడు ఆఖరి బ్యాటింగ్ హోప్ రవీంద్ర Jadeja కూడా అవుట్ అయ్యాడు. ఈ దశలో టీమిండియా ఫాలో ఆన్ ఆడక తప్పదని ఫిక్స్ అయిపోయారు అందరూ. కానీ ఇద్దరు బౌలర్ లాంటి బ్యాటర్లు మన ఫేట్ని మార్చేశారు. Aakashdeep, జస్ప్రీత్ Bumrah ఈ ఇద్దరూ కలిసి అసలు ఏమాత్రం భయం లేకుండా ఆడారు. Aakashdeep ముప్పై ఒక్క బాల్స్లో రెండు ఫోర్లు, ఓ భారీ సిక్సర్తో ఇరవై ఏడు పరుగులు, Bumrah ఇరవై ఏడు బంతుల్లో ఓ సిక్సర్తో పది పరుగులు చేయడంతో ఊహించని రీతిలో టీమిండియా ఫాలో ఆన్ గండాన్ని తప్పించుకుంది. దీంతో టీమిండియా డ్రెస్సింగ్ రూమ్లో ఈ టెస్ట్లో మొదటిసారి చిరునవ్వులు కనిపించాయి. కెప్టెన్ రోహిత్, కోచ్ గంభీర్, విరాట్ కోహ్లీ వైల్డ్గా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ మూమెంట్ని. ఇప్పుడు వీళ్ళిద్దరి ముందు లక్ష్యం ఒకటే, వీలైనంత ఆస్ట్రేలియా లీడ్ను కరిగించడం. అద్భుతం జరిగితే తప్ప ఈ మ్యాచ్ డ్రా అవడం ఖాయం. కానీ ఈ మ్యాచ్ డ్రా అయినా కూడా మనోళ్ళు అద్భుతంగా పోరాడినట్లే.